గణతంత్ర దినోత్సవం సందర్భంగా ఇరవై ఆరు ఒకటి రెండు వేల ఇరవై ఆరు సెలవు. ఇది ఎప్పుడు పెట్టారండి? ఇరవై ఐదో తారీఖు రాత్రి ఇక్కడ భోజనాలు అయిపోయిన తర్వాత పెట్టారని అంటున్నారు. అది ఎంత కరెక్టా అనేటువంటిది మనం దీని మీద డిస్కస్ చేద్దాం. మీరు ఎందుకంటే అన్నా క్యాంటీన్ ఆదివారం ఉండదని అన్నారు. ఓకే, సంతోషం. ఆదివారం ఉండదనేటువంటిది అందరికీ తెలుసు. మీరు ఎందుకని సడన్గా గణతంత్ర దినోత్సవం సందర్భంగా అన్న అన్నా క్యాంటీన్ లేదని చెప్పి రాత్రికి రాత్రి పెడితే ఎలా కుదురుద్ది? రెండు రోజుల ముందులో అసలు మీరు అది ఎప్పుడు కూడా ప్రకటించలేదు. మీరు అది ప్రకటించకపోవటం వలన ఎంతమంది సఫర్ అవుతారు? మీరు ఇన్ని వేలు పెట్టింది కాస్త ఉష్ఫటక్. కాబట్టి మీరు ఒక్క ఆదివారం తప్పితే మిగతా టయాల్లో మీరు పెట్టకపోతే మాత్రం మిమ్మల్ని మర్చిపోతారు, మీరు ఎంత పెట్టినా కానీ. అది విషయం. అలాగే ఇక్కడ కొంతమందిని అడిగి తెలుసుకుందాం.
ఈరోజు అన్నా క్యాంటీన్ అని చెప్పి ఒక సండే సండే అని చెప్పి ఆ రోజు సెలవు తీసుకుంటున్నారు. ఆ కూటమి ప్రభుత్వం కొన్ని ఫుడ్ పెట్టడం మంచిదే. అలా పండగలకు పున్నాలకు కూడా పెట్టాలని చెప్పి మేము కోరుతున్నాం. అలా ఎంతోమంది నేను చూస్తున్నా, నేను ఒక ఆటో కార్మికుడిని చూస్తున్నా, భోజనం లేక మొత్తం వచ్చి రిటర్న్ వెళ్తున్నారు. అది కూడా చెప్పండి కొద్దిగా. చూస్తున్నారు వాళ్ళంతా భోజనానికి వచ్చిన వాళ్ళే. వాళ్ళందరూ చాలామంది అక్కడ కూర్చున్నారు చూడండి. అటు ఎంతమంది భోజనాలు లేక ఏంటి అన్నా క్యాంటీన్ అన్నా క్యాంటీన్ అంటే ప్రతిరోజు పెట్టాలి. సండే అంటే సండే ఎవరు సెలవు, సండే కూడా పెట్టాలి.
అది అలా మాట్లాడు.
సండేతో చికెన్ పెట్టాలి సండే. అది ఓకేనండి.
అదండి ఇప్పుడు వారు చెప్పింది. అది చాలామంది తిరిగి వెళ్ళిపోయారని చెప్పి చెప్తున్నారు. నేను కూడాను ఆ గులాబీ తోట దగ్గర చూస్తాను, కట్టేసింది ఏంటని అని చెప్పి అనుకుని డౌట్ వచ్చి నేను ఇక్కడికి వచ్చాను, అసలు ఉందా లేదా అని చూస్తే విషయం ఇక్కడ కనబడింది. ఈ బోర్డు ఏమో రాత్రి పెట్టారంట. సో పబ్లిక్కి ఉపయోగపడేటట్టు ఉందండి. ఆదివారం అనేటువంటిది కూడా లే ఉండకుండా ఉంటే బాగుంటుందని అంటున్నారు. ఓకే, ఆ హాలిడేస్ అప్పుడు కూడా పెడితే బాగుంటుందని అందరూ సంతోషిస్తారని వారు చెప్తున్న మాట. జై హింద్.